అనేకమైన ఆటంకాలు, అనేకమైనటువంటి పరిస్థితులు ఈరోజు సమయానికి దేవుని స్వరాన్ని, దేవుని మాటని ప్రాంతానికి మనం అందించలేకపోతున్నామని మరి బాధపడాల్సిన అవసరం లేదు. కానీ ఏదో ఒక రూపాన దేవుడు ఈ రాత్రి ఈ గ్రామములో, ఈ ప్రాంతములో కొంతమందితో మాట్లాడతాడనే ఆశతో, బలమైన కోరికతో మరి దేవుని వాక్యాన్ని నేను అందించడానికి ఇష్టపడుతున్నాను. రండి, ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడే లేఖన భాగమును మత్తయి శుభవార్త 16వ అధ్యాయము 13 నుండి 15వ వచనం వరకు మనం చదువుకుందాం ఈ రాత్రి ధ్యానాంశముగా. మత్తయి శుభవార్త 16వ అధ్యాయం 13 నుంచి 15 వచనాలు. యేసు కైసరు అనే ప్రాంతానికి వచ్చి మనుష్య కుమారుడు ఎవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడుగగా, వారు కొందరు బాప్తిస్మమిచ్చు యోహానని, కొందరు ఏలియా అని, కొందరు యిర్మీయా అని, లేక ప్రవక్తలలో ఒకడని చెప్పుకొనుచున్నారని అనిరి. అందుకాయన, మీరైతే నేను ఎవరినని చెప్పుకుంటున్నారు అని వారిని అడిగెను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడవని, క్రీస్తువని చెప్పెను. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, సోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూలోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద పరిచర్యను జరిగిస్తున్న సందర్భములో, ఒక సందర్భములో తనను వెంబడిస్తూ తనను అనుసరిస్తున్న శిష్యులందరితో ఆయన ఒకసారి ఇలా ప్రశ్న అడిగాడు. శిష్యులారా, నన్ను గురించి ఈ లోకజనులు ఏం మాట్లాడుకుంటున్నారు? నేను ఎవరు అని ఈ ప్రజలు అనుకుంటూ ఉన్నారు అని శిష్యులను యేసయ్య ప్రశ్నించాడు. వెంటనే యేసయ్య ప్రశ్నకు జవాబుగా శిష్యులంటూ ఉన్నారు, నిన్ను బాప్తిస్మమిచ్చే యోహాను అని కొంతమంది అంటూ ఉన్నారు. మరో శిష్యుడు అంటూ ఉన్నాడు, కాదు కాదు, నిన్ను ఏలియా అని కొంతమంది అంటూ ఉన్నారు. ఇంకొక శిష్యుడు లేచి అంటాడు, కాదురా, ఈయన్ని యిర్మీయా అంటూ ఉన్నారని యేసయ్యతో చెప్తున్నాడు. మరికొంతమంది శిష్యులు వాళ్ళు అంటున్నారు, ఈయన ఏలియా కాదు, యిర్మీయా కాదు, బాప్తిస్మమిచ్చే యోహాను కాదురా, ప్రవక్తల్లో ఒక ప్రవక్త ఈయన అని yasayya నిన్ను గురించి అనేక మంది అనుకుంటున్నారు అని యేసయ్యతో చెప్పారు. వెంటనే ఒక క్షణం yasayya వాళ్ళ సమాధానాలు విన్న తర్వాత ఒక్క క్షణం వాళ్ళు ఆలోచన చేయడము, వాళ్ళ జవాబులు విన్న తర్వాత ఒక్క క్షణం yasayya మౌనమై శిష్యులందరి వైపు తిరుగుతూ శిష్యులందరితో ఆయన అంటూ ఉన్నాడు, అందరూ పలానా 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 అని నన్ను గూర్చి అనుకుంటున్నారే, నా కూడా చాలా సంవత్సరాలు మీరు తిరిగారు, నా కూడా చాలా రోజులు పరిచర్యలో పాల్గొన్నారు, అసలు నేనేంటో నేనెవరో మీకేం అర్థమైందో, నన్ను గురించి మీకు ఉన్న అభిప్రాయం ఏంటి, నేను ఎవరిని అని మీరనుకుంటున్నారని yasayya ఆ శిష్యులతో ఆ మాట అడిగినప్పుడు పేతురు, ఎవరండి ఆయన? పేతురు లేచి అన్నాడు, ఏమన్నాడు?
అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువని చెప్పెను.
సీమోను పేతురు, నీవు సజీవుడవైన దేవుని కుమారుడవని
దేవుని దేవుని కుమారుడవైన క్రీస్తువని చెప్పెను.
క్రీస్తువని చెప్పిరి. దేవునికి మహిమ కలుగునుగాక. yasayya అడిగిన ప్రశ్నకి పేతురు జవాబు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువి అని చెప్పెను. ఈ రాత్రి మాటలు వింటున్న దేవుని సంగమా, గ్రామ ప్రజలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఎవరు? Who is Jesus Christ అనే ఈ ప్రశ్న చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న. ఈ ప్రపంచము ఖచ్చితంగా ఈ ప్రశ్నకి జవాబు తెలుసుకోవాలి. ఈ ప్రపంచంలో బైబిల్ మీద, బైబిల్లో ఉన్నటువంటి యేసుక్రీస్తుని మీద జరిగినంతటి చర్చ, జరిగినంతటి ఆ విమర్శన, జరిగినంతటి పరిశోధన మరి ఈ ప్రపంచంలో ఏ గ్రంథము మీద జరగలేదు. మరి ఏ దేవుడు దేవతలు అనబడిన వాళ్ళ మీద కూడా ఈ చర్చ అనేది జరగలేదు. ప్రపంచాన్ని బాగా ప్రభావితం చేసి ఈ ప్రపంచంలో ఎందరో హల్లెలూయా, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఎందరో మేధావులు పుట్టారు, గొప్ప గొప్ప వ్యక్తులు పుట్టారు. వీళ్ళందరి మీద ఎటువంటి చర్చ జరగలేదు. కానీ యేసు మీద జరిగినంతటి చర్చ, యేసును ప్రకటించే బైబిల్ మీద జరిగినంతటి చర్చ మరి దేని మీద కూడా జరగలే. ప్రతి 1000 సంవత్సరాలకు ఒకసారి ప్రపంచంలోని మేధావులు, గొప్ప గొప్ప జ్ఞానవంతులు అందరూ ఒక చోట కూడి ఈ 1000 సంవత్సరాల్లో ప్రపంచాన్ని బాగా ప్రభావితం చేసింది ఎవరు అని ప్రతి 1000 సంవత్సరాలకు ఒకసారి మిలీనియం అంటారు దాన్ని.
ప్రతి 1000 సంవత్సరాలకు ఒకసారి ఎవరి ప్రపంచాన్ని బాగా ప్రభావితం చేశారు, ఏమిటి ప్రపంచాన్ని బాగా ప్రభావితం చేసిందని ప్రతి 1000 సంవత్సరాలకి ఒక లిస్టును రిలీజ్ చేస్తారట. గత 2000 సంవత్సరం వచ్చినప్పుడు 2000 సంవత్సరంలో ప్రపంచ మేధావులందరూ గత 2000 సంవత్సరాలలో ప్రపంచాన్ని బాగా ప్రభావితం చేసినవి ఏంటి అని ఒక లిస్టు తీస్తే ప్రపంచాన్ని బాగా ప్రభావితం చేసింది గత 2000 సంవత్సరాల్లో printing press, media printing press అని వాళ్ళు చెప్పారు. మరి ప్రపంచమంతటా కూడా బాగా ప్రభావితం చేసిన వ్యక్తుల లిస్టు వాళ్ళు రిలీజ్ చేస్తే మన భారతదేశానికి జాతి పితగా పిలువబడినటువంటి మహాత్మా గాంధీ పేరు వాళ్ళు విడుదల చేసిన 100 మంది లిస్టులో 53వ పేరు మన గాంధీజీకి ఉందట. అయితే ప్రపంచమంతా కూడా బాగా ప్రభావితం చేసినటువంటిది ఏంటి అని బాగా పరిశోధన చేసి మేధావులు మొట్టమొదటి స్థానం దేనికిచ్చారో తెలుసా? ఈ ప్రపంచాన్ని గత 2000 సంవత్సరాల క్రితం బాగా ప్రభావితం చేసింది బైబిల్ అని చెప్పారటండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ తర్వాత ప్రపంచాన్ని బాగా ప్రభావితం చేసిన వ్యక్తుల్లో ఒక 10 మంది పేర్లు వాళ్ళు తీస్తే ఆ 10 మంది పేర్లలో అలెగ్జాండర్ the great అనేవాడు ఒకడు వచ్చాడట. హల్లెలూయా. ఆ తర్వాత నెపోలియన్ అనేవాడు వచ్చాడు. ఆ తర్వాత మహమ్మద్ అనేవాడు వచ్చాడు. ఇస్లాంని నడిపించినటువంటి మహమ్మద్ ప్రవక్త గారి పేరు వారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఎందరో పేర్లు వాళ్ళు చెప్పుకుంటూ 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 పోతే చివరికి మొట్టమొదటి స్థానం ఈ ప్రపంచాన్ని బాగా ప్రభావితం చేసిన వ్యక్తుల్లో ఎవరున్నారు తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరు మొదటి స్థానం ఇచ్చారు. దేవునికి మహిమ కలుగునుగాక. గత 2000 సంవత్సరాల్లో ప్రపంచాన్ని బాగా ప్రభావితం చేసిన గ్రంథంగా బైబిల్ ఉంది. బైబిల్లో చెప్పబడినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నాడు. దేవునికి మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక. ఒకసారి దేవుణ్ణి మహిమపరుస్తూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ప్రియులారా, మన జాతి పిత మహాత్మా గాంధీకి 53వ స్థానం ఇస్తే ప్రభు అయిన యేసుక్రీస్తుకి వారు ఇచ్చిన స్థానం ఎంతండి? మొదటి స్థానం ఇచ్చారు. ప్రపంచంలో ప్రింటింగ్ ప్రెస్కి ఒక స్థానం ఇచ్చారు. కానీ ప్రపంచం అంతటినీ ప్రభావితం చేసిన బైబిల్కి మేధావులందరూ ఇచ్చినటువంటి స్థానం ఎంతండి?
హల్లెలూయా. ప్రియులారా, ఎంతో మొట్టమొదటిగా అలెగ్జాండర్ the great అనుకున్నారు. ఆ తర్వాత సర్ ఐజక్ న్యూటన్ అనుకున్నారు. ఆ తర్వాత నెపోలియన్ అని అనుకున్నారు. ఆ తర్వాత గౌతమ బుద్ధుడు అని అనుకున్నారు. అలా కాదు అలా కాదని ఇంకా ఆలోచన చేసి అమెరికాని ప్రెసిడెంట్గా పరిపాలించినటువంటి అబ్రహాం లింకన్ అని అనుకున్నారు. అది కూడా కాలే. ఆ తర్వాత అరిస్టాటిల్కి ఇద్దాం అనుకున్నారు, అది సాధ్యం కాలే. ఆ తర్వాత గెలీలియోకి ఇద్దాం అనుకున్నారు, అది సాధ్యం కాలే. ప్రపంచాన్ని ప్రభావితం చేసింది మరి ఇస్లాంను నడిపించిన మహమ్మద్ ప్రవక్త అనుకున్నారు, అది సాధ్యం కాలే. ఆ తర్వాత ప్రపంచానికే మకుటము లేని మహారాజుల సైన్స్కి ఎంతో నిర్వచనం చెప్పినటువంటి ఆల్బర్ట్ ఐన్స్టీన్ పేరు కూడా అనుకున్నారు, అది సాధ్యం కాలే. చివరికి వీళ్ళెవ్వరికి లేని ఘనత ప్రపంచాన్ని బాగా ప్రభావితం చేసిన వ్యక్తిగా యేసయ్యకు వారు ప్రథమ స్థానాన్ని ఇవ్వగలగడం క్రైస్తవులుగా మనందరము కూడా హర్షించాలి. క్రైస్తవులుగా మనందరము ఆనందపడాలి. యేసుక్రీస్తుని గురించి చెప్పబడినటువంటి గ్రంథము మరి బైబిల్ అనేక 3000 భాషల్లో తర్జుమా చేశారు.